శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాతా శ్లోక సాధనకు స్వాగతం అండి. ఈరోజు మనము భగవద్గీతలోని ఒకటి నుంచి పది శ్లోకాలకు అర్థాన్ని క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.
భగవద్గీత మానవుడు తన జీవితాన్ని ఎలా జీవించాలి, కర్మలను ఎలా నిర్వర్తించాలి, మనసును ఎలా నియంత్రించుకోవాలి, భగవంతునితో తన సంబంధాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అంతిమంగా మోక్షాన్ని ఎలా పొందాలి అనే విషయాలపై సమగ్రమైన మరియు లోతైన జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేర్చడానికి, జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రేరణిస్తుంది. ఈ మొదటి పది శ్లోకాలు కేవలం యుద్ధభూమి వర్ణన మాత్రమే కాదు, అవి మానవ స్వభావము, సంఘర్షణలు, నాయకత్వము, జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లకు సంబంధించిన లోతైన పాఠాలను అందిస్తాయి. వీటిని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితులను మరింత స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాము. ఈ పది శ్లోకాలను క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి. మనస్ఫూర్తిగా హరే కృష్ణ అని చెప్పండి. ఈ పది శ్లోకాల వీడియోస్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. మొదటి శ్లోకంలో సంఘర్షణకు సన్నద్ధత గురించి తెలుసుకుంటాము. జీవితం ఒక ధర్మక్షేత్రం వంటిది. మనం నిరంతరం మంచి మరియు చెడు, ధర్మం అధర్మం మధ్య సంఘర్షణలను ఎదుర్కొంటాము. ఈ శ్లోకాలు మన అంతర్గత మరియు బాహ్య సంఘర్షణలను గుర్తించమని బోధిస్తాయి. రెండవ శ్లోకంలో అహంకారము మరియు భయం గురించి తెలుసుకుంటాము. దుర్యోధనుడు తన సైన్యం గొప్పదని చెప్పుకున్నప్పటికీ అతని మాటల్లో ఒక రకమైన భయం ఇంకా అహంకారం కనిపిస్తాయి. మనం కూడా మన బలాబలాలను అతిగా అంచనా వేయడం లేదా తక్కువగా అంచనా వేయడం ద్వారా అహంకారానికి లేదా భయానికి లోనవుతాము. నిజానికి ఆత్మ పరిశీలన అనేది చాలా ముఖ్యం. మూడవ శ్లోకంలో మన మూడవ శ్లోకంలో మనలోని శక్తిని గుర్తించడం తెలుసుకుంటాము. దుర్యోధనుడు ఇరువైపులా ఉన్న యోధులను పేర్కొనడం ద్వారా మనం మన ప్రత్యర్థుల బలాన్ని ఇంకా మన స్వంత బలాన్ని గుర్తించడం ఎంత ముఖ్యమో తెలుపుతుంది. ఇది మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. నాలుగవ శ్లోకంలో నాయకత్వం మరియు వ్యూహం గురించి తెలుసుకుంటాము. దుర్యోధనుడు ద్రోణాచార్యునితో మాట్లాడడము, భీష్ముని నాయకత్వాన్ని ప్రస్తావించడము నాయకత్వం మరియు వ్యూహ రచన యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. మనం మన లక్ష్యాలను సాధించడానికి సరైన నాయకత్వాన్ని ఎంచుకోవడం ఇంకా సరైన వ్యూహాలను రూపొందించుకోవడం అవసరం.
ఐదవ శ్లోకంలో ఆత్మవిశ్వాసము, అహంకారానికి గల తేడా గురించి తెలుసుకుంటాము. దుర్యోధనుడు తన సైన్యం అపరిమితమైనదని చెప్పడం ద్వారా అతని అహంకారాన్ని సూచిస్తుంది. నిజమైన ఆత్మవిశ్వాసం వాస్తవికతపై ఆధారపడి ఉంటుంది. అహంకారం భ్రమలపై ఆధారపడి ఉండదు. ఆరవ శ్లోకంలో పరిస్థితులను విశ్లేషించడం గురించి తెలుసుకుంటాము. దుర్యోధనుడు తన సైన్యం యొక్క బలాన్ని మరియు పాండవుల సైన్యం యొక్క బలాన్ని విశ్లేషించడం ద్వారా మనం ఏదైనా పరిస్థితిని ఎదుర్కొనే ముందు దానిని సమగ్రంగా విశ్లేషించడము ఎంత ముఖ్యమో తెలుపుతుంది. ఈ శ్లోకం మనకు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఏడవ శ్లోకంలో ధర్మము ఇంకా అధర్మం మధ్య ఎంపిక గురించి తెలుసుకుంటాము. కురుక్షేత్రము ధర్మక్షేత్రము. ఇది ధర్మం మరియు అధర్మం మధ్య జరిగే ఒక యుద్ధానికి ప్రతీక. మన జీవితంలో కూడా మనం నిరంతరం ధర్మబద్ధమైన మార్గాన్ని ఎంచుకోవాలా లేదా అధర్మబద్ధమైన మార్గాన్ని ఎంచుకోవాలా అనే సందిగ్ధతను ఎదుర్కొంటాము. ఈ శ్లోకాలు మనకు ధర్మ మార్గాన్ని ఎంచుకోవడానికే ప్రేరణ ఇస్తాయి. ఎనిమిదవ శ్లోకం ద్వారా ఆరంభం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటాము. భగవద్గీత యుద్ధభూమిలో ప్రారంభమవుతుంది. ఇది మన జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లకు ప్రతీక. ఏదైనా గొప్ప కార్యం లేదా మార్పు ఒక ఆరంభంతో మొదలవుతుంది. ఈ శ్లోకాలు మనం ఎదుర్కొనే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని సూచిస్తుంది. తొమ్మిదవ శ్లోకంలో అంతర్గత యుద్ధం గురించి తెలుసుకుంటాము. ఈ బాహ్య యుద్ధం మన అంతర్గత యుద్ధానికి కూడా అద్దం పడుతుంది. మన మనసులో ఉన్న కోరికలు, కోపము, అహంకారము వంటివి కౌరవుల వలె, సద్గుణాలు పాండవుల వలె ఉంటాయి. మనం ఈ అంతర్గత శత్రువులను జయించడానికి ప్రయత్నించాలి. పదవ శ్లోకం ద్వారా గురువుల పాత్ర గురించి తెలుసుకుంటాము. దుర్యోధనుడు ద్రోణాచార్యునితో మాట్లాడడం, భీష్ముని నాయకత్వాన్ని ప్రస్తావించడం ద్వారా మన జీవితంలో సరైన మార్గదర్శకత్వం మరియు గురువుల పాత్ర ఎంత ముఖ్యమో తెలుస్తుంది. సరైన గురువుల నుండి జ్ఞానాన్ని పొందడం మనకు సరైన దిశానిర్దేశం అవుతుంది. ఈ మొదటి పది శ్లోకాలు యుద్ధానికి కాదు, జీవితానికి సిద్ధమవడానికి మార్గం చూపుతాయి. ఇది మన హృదయంలో జరుగుతున్న యుద్ధం. మనలోని పాండవత్వాన్ని, సద్గుణాలను ప్రోత్సహించి దుర్గుణాలైన కౌరవత్వాన్ని జయించడానికి ఈ శ్లోకాలు ఒక ఆధ్యాత్మిక ఆయుధంగా మారుతాయి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు. జై శ్రీకృష్ణ.